హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరం బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో నేను మీకు cotton sarees వైట్ patches అనేవి రాకుండా నీట్గా షైనింగ్గా ఉండే విధంగా ఏ విధంగా చేయాలో నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ నేను 2 శారీస్ని మీకు చూపిస్తానండి. మా ఇంటి దగ్గర ఉన్న ఒక ఆంటీ రోలింగ్ చేస్తారు. సో తను నాకు ఈ టిప్స్ చెప్పి వీడియో చేయమని అన్నారు. అందుకని నేను ఈ వీడియో అయితే చేస్తున్నానండి. జనరల్గా మనం ఏదైనా ఒక స్టార్చ్ తీసుకుంటాం కదా, సో మీరు కూడా అదే విధంగా మీ ఇంట్లో చేసింది కానీ రివైవ్ కానీ ఏదైనా స్టార్చ్ తీసుకోండి. అందులో ఒక స్పూన్ సాల్ట్ వేయండి. ఆ తర్వాత ఒక 2-3 స్పూన్స్ వరకు బీట్రూట్ జ్యూస్ అన్నమాట. ఇది మిక్సీ పట్టి తీసుకోండి. ఆ తర్వాత కాస్త కుంకుడుకాయ రసం. ఇక్కడ నేను 2 శారీస్కి ఒక 6 కుంకుడుకాయలు తీసుకున్నాను. ఇందులో గింజలు అయితే తీసేసి వీటిని కాస్త నీళ్లు వేడి చేసి ఒక అరగంట పాటు నానబెట్టాలండి. ఆ తర్వాత మనం చింతపండు కదా పిసికినట్టుగా ఇది చేస్తే మనకు ఇలా నురుగు వస్తుంది. సో ఈ వాటర్ని నేను హాఫ్ తీసుకున్నాను అన్నమాట. ఎందుకంటే 2 శారీస్ అని చెప్పాను కదా, ఇంతకంటే కొంచెం తక్కువ తీసుకున్నా పర్వాలేదండి, ఇన్ని వాటర్ కూడా మనకి అవసరం లేదు. సో ఈ వాటర్ ఏంటంటే మన కుంకుడుకాయ రసం వలన శారీస్ మంచి షైనింగ్ వస్తాయి. అదే బీట్రూట్ రసం వలన మనకి కలర్ వస్తుంది. అండ్ సాల్ట్ ఏంటంటే శారీ పట్టుకునేలా చేస్తుందంట. సో ఆంటీ నాకు అలా చెప్పారు. సో ఇది ఒక 3 to 5 minutes అయితే శారీని నానబెట్టేసి ఆ తర్వాత మనం జనరల్గా మిగతా శారీస్ అయితే ఎలాగ తీసేస్తామో అలాగే తీసేసి నీట్గా ఆరవేసుకోవడమేనండి. సో ఒక 5 మినిట్స్ మాత్రం మీరు అవి కలర్ అవన్నీ పట్టి షైనింగ్ రావాలి కాబట్టి నానబెట్టండి. సో ఇదే వాటర్లో ఆ బ్లౌజెస్ కూడా థిక్ కలర్సే ఉన్నాయి కాబట్టి నేను ఆ 2 బ్లౌజెస్ని కూడా అందులోనే వేసి పెట్టాను అన్నమాట. తర్వాత తీసాను. ఇక సెకండ్ కూడా అదే విధంగా అండి. ఇంకో శారీ చెప్పాను కదా, మీరు స్టార్చ్ తీసుకొని అందులో ఒక 1 స్పూన్ సాల్ట్, ఆ తర్వాత ఇంతకుముందు మిగిలింది ఉంది కదా అండి మన దగ్గర కుంకుడుకాయ రసం, సో ఆ మిగిలిన ఆ రసాన్ని కూడా తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూన్ కంటే కాస్త ఎక్కువే పసుపు తీసుకున్నానండి. ఈ పసుపు కూడా మనం కొన్నది కాదు, కొమ్ములు తీసుకొచ్చి గిన్నెలో పట్టించుకున్న పసుపు తీసుకోండి. లేదంటే మనకు ప్యాకెట్లో వచ్చేదైతే అది కలర్ వస్తుంది, అందులో ఆల్రెడీ కలర్ కలిసి ఉంటుంది. సో అందుకని శారీని బట్టి, అక్కడ పింక్ కలర్ శారీ కాబట్టి నేను బీట్రూట్ జ్యూస్ తీసుకున్నాను. ఇక్కడ ఈ శారీ ఈ కలర్కి పసుపు సూట్ అవుతుందనేసి నేను కాస్త పసుపు తీసుకున్నానండి. దీంతో మంచి కలరు వస్తుంది అని అన్నారని చెప్పాను కదా. సో ఆ విధంగా తర్వాత శారీస్ని అయితే ఇలా నీట్గా ఆరవేసుకోండి. సో నేనైతే ఇలా వేసుకున్నాను. మీకు ప్లేస్ ఉంటే నిలువుగా పొడవుగా వేసుకోండి శారీస్ని.
ఈ విధంగా వేసుకున్నా కూడా ఎటువంటి ముడతలు లేకుండా శారీస్ని నీట్గా ఆరవేసుకోవాలండి. ఆ తర్వాత అవి ఆరిన తర్వాత తీసుకొచ్చాను చూడండి. నిజంగానే ఆంటీ చెప్పినట్టుగా శారీస్ చాలా నీట్గా వచ్చాయి, మంచి షైనింగ్ కూడా ఉంది. ఈ శారీ ఆల్మోస్ట్ 8 ఇయర్స్ బ్యాక్ అండి. సో అయినా కూడా మంచి షైనింగ్ వచ్చింది. ఇంకా స్టిఫ్నెస్ కావాలంటే మనం స్టార్చ్ని ఇంకాస్త ఎక్కువగా వేసుకోవాలి. సో నాకు ఈ మాత్రం చాలా అనిపించింది కాబట్టి నేను నార్మల్గా వేసాను అన్నమాట స్టార్చ్. మీరు ఎక్కువ కావాలి, స్టిఫ్నెస్ రావాలి అంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఈ శారీ చాలాసార్లు యూజ్ చేసి ఇది ఆల్మోస్ట్ కలర్ కూడా పోయిందండి. ఇంకొక ఈ సమ్మర్ అయితే ఇంకా ఈ శారీ పని అయిపోయినట్టే. అలాంటిది ఇది కూడా అలా చేయడం వలన మంచి షైనింగ్ అయితే వచ్చిందండి. నాకు చాలా వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఈ టిప్స్ అయితే చాలా చాలా యూస్ఫుల్, చాలా బాగున్నాయి. సో మీరు ట్రై చేసి నాకు కామెంట్ అనేది చేయండి. ఈ టిప్స్ అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఒకవేళ మీ దగ్గర కుంకుడుకాయ కనుక లేకపోతే ఆ ప్లేస్లో కంఫర్ట్ని వాడచ్చు. ఒక స్పూన్ లేదా 2 స్పూన్స్ కంఫర్ట్ని యూజ్ చేయొచ్చు. సో అలా ట్రై చేసి చూడండి. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పక తెలియజేయగలరు. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.